పతివ్రత పరమాన్నం వండితే తెల్లారు చల్లారలేదంట. అలాగా వైసీపీ వాళ్ళు ఈ పతివ్రత మాటలు మాట్లాడుతుంటే
నేను అడుగుతున్నానండి, ఇతను ఎమ్మెల్యేనా? ఇతను ఎమ్మెల్యేనా? అసలు సభ్యత సంస్కారం అనేది ఉందా? ఇతను రాజమండ్రికి శాసనసభ్యుడంట, అంటే ప్రజాప్రతినిధి అంట. రాజమండ్రిలో దగ్గర దగ్గర 3-4 లక్షల మంది ప్రజలుంటే వాళ్ళకి ప్రతినిధి అంట. సిగ్గు కూడాను. పతివ్రత పరమాన్నం వండితే ఏవో మాట్లాడుతున్నాడు, తెల్లారులు అంట. సో ఎవరైనా మాట్లాడతారండి ఈ రకమైన మాటలు? రాజమండ్రి లాంటి ప్రాంతాల్లో అరాచకాలకి కారకులు అవుతున్నాడు. సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడుతూ ఉంటే మరి ఇతన్ని చూసి బ్లేడ్ బ్యాచ్ వీరంగం చేస్తారు, తాగుబోతులు వీరంగం చేస్తున్నారు, పేకాట్లు ఆడేవాళ్ళు వీరంగం చేస్తున్నారు, గంజాయి బ్యాచ్ వీరంగం చేస్తున్నారు. మరి ఇలాంటి వాళ్ళు ప్రతినిధుల కింద ఉంటే ఇట్లానే జరుగుతుంది.
తెల్లార్లు చల్లారట్లేదు. అసలు వీళ్ళ రాజకీయాలు ఎంత చండాలంగా ఉన్నాయనంటే రాష్ట్రంలోనే కాదు, ఆఖరికి ఈ నియోజకవర్గంలో కూడా ఇదే జరుగుతా ఉంది. ఈ నియోజకవర్గంలో కూడా ఎందుకు చెప్తా ఉన్నామంటే అధికారం కోల్పోయిన తర్వాత ఒక రాజకీయ పార్టీలో.
ఈయన ఏం మాట్లాడుతున్నాడండి? అధికారం కోల్పోయిన తర్వాత రాజకీయ పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళిపోతున్నారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు ఎక్కడి నుంచి మా పార్టీలోకి వచ్చావు? నీకు రాజకీయ భిక్ష పెట్టిందే జగన్మోహన్ రెడ్డి గారు. ఎమ్మెల్సీ అయ్యి ఇక్కడి నుంచి గోడ దూకి అటు వెళ్ళు, మళ్ళీ సిగ్గులేకోకుండా మాట్లాడుతూ ఉన్నావు. ఇక్కడి నుంచి గోడ దూకి అక్కడికి వెళ్తే అప్పుడు మీకు టికెట్ వచ్చింది. నువ్వు మీ తండ్రి ఇద్దరూ కలిపి తెలుగుదేశం పార్టీకి అన్యాయం చేశారు. బుచ్చయ్య చౌదరి గారు ఓటమికి కారకులు నువ్వు అయ్యావని 2009లో నిన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. నిన్ను మీ తండ్రి గారిని ఇద్దరిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే అప్పుడు అయ్యా బాబు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయితే 2014లో అప్పుడు మా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు గతంలో కూడా చెప్పా, వాళ్ళందరూ ఈయన చాలా మంచోడండి, ఇవ్వండి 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 అని చెప్పి ఈయన పోస్ట్ ఇస్తే ఎమ్మెల్సీ ఆ పోస్ట్ ఇస్తే తెలుగుదేశం గవర్నమెంట్ రాగానే ఒక 6 నెలల్లో సంవత్సరంలో ఇటు నుంచి అటు దూకేసావు. నువ్వా మాట్లాడుతున్నావు, పతివ్రత కబుర్లు నువ్వా చెప్తున్నావు. ఓ పక్కనేమో ఇతను ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు, రోడ్డు మీద మాట్లాడుతూ ఉన్నాడు, ఇంకో పక్కనేమో కొట్టేస్తా ఉన్నారు. దాని గురించి మీడియా అడిగితే నాణ్యత లోపం అని మాట్లాడుతారు. అంటే వీళ్ళు తీసుకొచ్చి ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేస్తే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము, ఇమీడియట్ గా దీనిపైన యాక్షన్ తీసుకోండి, ఎఫ్ఐఆర్ నమోదు చేయండి అని. ఇప్పుడు దాకా యాక్షన్ లేదు. సాక్షాత్తు నితిన్ గడ్కరీ గారు వచ్చి ఆయన శంకుస్థాపన చేశాడు. ఆయన చేసిన శిలాఫలకాన్ని బదలు కొట్టారు బ్రాడ్ డే లైట్ లో. ఇందులో ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆ శిలాఫలకంలో ఈయన సతీమణి పేరు కూడా ఉంది, ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే కాబట్టి ఆవిడ పేరు కూడా బదలు కొట్టారు.